దేవుని నామానికి స్తోత్రాలు. ఈ యొక్క కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు. ఈరోజు బాప్తిసమిచ్చు యోహానులు అతను ఉన్న మంచి గుణాలు అనే అంశమును మనం ధ్యానించుకుందాం. గత కొద్ది కాలం కిందట యోహాను గురించి అని కూడా కొన్ని మాటలు ధ్యానించుకోవడం జరిగింది. ఈరోజు దేవుడు ఇచ్చిన తలంపులను బట్టి, కొన్ని మాటలను బట్టి ధ్యానించడానికి మరి దేవుడు కొన్ని తలంపులు ఇచ్చాడు. అవి కూడా మనము ధ్యానం చేసుకుందాం. బాప్తిసమిచ్చు యోహానులో కొన్ని మంచి గుణాలు ఉన్నాయి. ఏమిటంటే ఆయన త్యాగము చేసే గుణం అనేది, ఆయన జీవితాన్ని ప్రభు కొరకు త్యాగం చేసిన వ్యక్తిగా ఉంటున్నాడు. ఈరోజు క్రైస్తవ సమాజంలో ఉంటున్న ప్రతి క్రైస్తవులు కూడా త్యాగ జీవితం అనేది చాలా, దేవుని కొరకు త్యాగం చేసే జీవితం అనేది చాలా ప్రాముఖ్యమైనది. మత్తయి సువార్త మూడవ అధ్యాయము నాలుగవ వచనం చూసినట్లయితే, ఈ యోహాను ఒంటె రోమముల వస్త్రమును మొల చుట్టూ తొలదట్టు ధరించుకునేవాడు, మిడతలను అడవి తేనె అతనికి ఆహారమైన. అంటే అతను ఒక మంచి భోజనము, ఒక మంచి వస్త్రములు అనే వాటి మీద మనసు పెట్టలేదు, త్యాగం చేస్తున్నాడు. అవి అవి లేకున్నా కానీ ప్రభు పరిచర్య జరగాలని ఒక ముందడుగు చేస్తున్న వ్యక్తిగా ఉంటున్నాడు. కనుక ప్రభు పని జరుగుతున్నప్పుడు మనము కూడా మన జీవితంలో మనకు కావలసిన మరి వస్త్రములు కానీ ఆహారం కానీ త్యాగం చేసుకుంటూ దేవుని పని ముందుకు జరిగించాలి. అదేవిధంగా ఈ యోహానులో ధైర్యం అనే ఒక మంచి మరి అలవాటు ఉన్నది. మూడో అధ్యాయం ఏడవ వచనంలో చూసినట్లయితే, అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిస్మము పొందవచ్చుట చూచి, సర్ప సంతానమా, రాబో ఉగ్రత నుండి తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పగల వాడెవడు? మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. అంటే దేవుడు నమ్ముకుంటే మీకు ఆ ఇల్లు కట్టబడుతుంది, అప్పులు తీరుతాయి, ఆరోగ్యాలు మంచిగా అవుతాయి అని దేవుడు ఆయన చెప్పట్లేదు. ఏం చెప్తున్నాడు? ఏం చెప్తున్నాడు చూడండి అక్కడ. ఆ మారు మనసుకు తగిన ఫలము, మారు మనసుకు తగిన ఫలము మీరు ఫలించుడి అంటున్నాడు. అంటే అతను ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నాడు చూడండి. సర్ప సంతానము అంటున్నాడు. రాబోతున్న అంటే మనము కూడా ఈ రోజుల్లో ఎలా చెప్పాలంటే, రాబోతున్న ఉగ్రతను మనం వివరించి మారు మనసుకు తగిన ఫలము అనే ఆ విషయంలో మనం చెప్పినట్లయితే దేవుని కార్యము జరుగుతుంది. ఈ వాక్యాన్ని బట్టి మనము ఆ చూడగలుగుతున్నాం. అదే విధముగా మూడవ అధ్యాయం పదిహేనవ వచనంలో చూసినట్లయితే, పదిహేనవ వచనములో యేసు ఇప్పటి కార్యము నీతి యావత్తులాగు నెరవేరుటకు మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరమిచ్చెను గనుక అతడు అలాగు కానిచ్చెను. అతడు అలాగు కానిచ్చెను అంటే అర్థం ఏంటిది?
యేసుక్రీస్తు ప్రభువారి చేత యోహాను బాప్తిసం పొందాలి, కానీ యోహానే బాప్తిసము ఇయ్యమని యేసు ప్రభువారు చెప్తున్నప్పుడు ఈయన విధేయత చూపుతున్నాడు. అలాగు కానిచ్చను అంటే దేవుడు ఏదైతే చెప్తున్నాడో ఆ చెప్పే మాటకు సంపూర్తిగా లోబడుతున్నాడు. కనుక మన విశ్వాస జీవితంలో మనము కూడా దేవుని కార్యాల విషయంలో సంపూర్తిగా లోబడాలి, విధేయత చూపు వారమై ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. అదేవిధంగా మరి అతను అధికారికంగా బోధించాడు. ఆయన బోధ ఎలా ఉందంటే అధికారికంగా. మార్కు సువార్త ఒకటవ అధ్యాయము, మార్కు సువార్త ఒకటవ అధ్యాయము, మార్కు సువార్త ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం గమనించినట్లయితే ఒకటి పదిహేను వచనంలో మార్కు సువార్త ఒకటో అధ్యాయము పదిహేనవ వచనం, సారీ ఒకటో అధ్యాయం ఐదో వచనం. అంతటా యూదయ దేశస్థులందరూ యెరూషలేము వారందరూ బయలుదేరి అతని యొద్దకు వచ్చి తమ పాపలు ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతనికి బాప్తిస్మము పొందుచుండెను. అంటే అధికారముగా ఆయన బోధిస్తున్నాడు కనుక అధికారానికి లోబడి వారు బాప్తిసం పొందుతున్నారు. ఏమంటున్నారు నాలుగవ వచనంలో? పాపక్షమాపణ నిమిత్తం మారు మనస్సు విషయమై బాప్తిసం పొందుమని చెప్పేసి అన్నప్పుడు ఆయన అంటే ఆయన ఏం చెప్తున్నాడు? అద్భుతాలు, ఆశ్చర్యాలు, ఇంట్లో మరి ఆశీర్వాదము, ఇల్లు కట్టడము, అప్పులు తినడం కోసం చెప్పట్లేదు. మారు మనసు పాపక్షమాపణ కోసం చెప్తున్నప్పుడు అందరూ పాపాలు ఒప్పుకొనుచు బాప్తిసం పొందారట. కనుక ఓ అధికారికంగా పాపాల విషయాల్లో ఖచ్చితంగా గద్దిస్తూ ఖండిస్తూ చెప్తున్నాడు. అలాంటి బోధ ఈ రోజులలో కావాలి. దేవునికి స్తోత్రాలు. అదేవిధంగా ఒకటో అధ్యాయము ఏడవ వచనంలో చూసినట్లయితే మార్కు సువార్త, మరియు నాకంటే శక్తిమంతుడు నా వెనుక వస్తున్నాడు, నేను వంగి ఆయన చెప్పుల వారు విప్పుటకు పాత్రుడు కాను. అంటే తగ్గించుకుంటున్నాడు. ఎంత తగ్గింపు అంటే ఆయన చెప్పుల విప్పుట కూడా నేను పా అంటే అధికారంగా బోధిస్తున్నాడు, బాప్తిసం ఇస్తున్నాడు, నేను ఒక గొప్ప స్థాయిలో ఉన్నాను అని చెప్పేసి ఆ స్థాయిని బట్టి గర్వించకుండా ఆయన ఎంత తగ్గించుకుంటున్నాడంటే ఆయన జీవితాన్ని అంత దేవుని ముంగట చిన్నగా చేసుకుంటున్నాడు. మనం కూడా దేవుని ముంగట మన జీవితాన్ని, మన టాలెంట్స్ను ప్రతిదాన్ని మనం చిన్నగా చేసుకోవాలి. దేవునికి స్తోత్రం. అదే విధముగా మార్కు సువార్త ఆరవ అధ్యాయము ఇరవై వచనంలో ఒక మాట చూద్దాం. మార్కు సువార్త ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము ఇరవై వచనములో, హేరోదియ అతని మీద పగబట్టి అతని చంపగోరెను గాని ఆమె చేత కాకపోయెను. ఎందుకనగా యోహాను నీతిమంతుడు, పరిశుద్ధుడు. యోహాను ఎవరట? పరిశుద్ధుడు, నీతిమంతుడు. దేవునికి స్తోత్రాలు. కనుక ఆమె పగబట్టి చంపాలని చూస్తే ప్రజలు ఊరుకుంటారా? నీతిమంతుడు అయినా ఒక తప్పు చేయలేదు, దొంగతనం చేయలేదు, వ్యభిచారం చేయలేదు, మోసం చేయలేదు. కనుక మన నీతి మనల్ని ఎప్పటికైనా కాపాడుతుంది. అంటే ఆ కాలములో యోహానుకు మరి చూసినట్లయితే మరి అక్కడ ఆయన మరి ఒక ఆ రాణికి హేరోదియకు ఖచ్చితంగా చెప్తాడు, నువ్వు చేసే తప్పు అని. చెప్పినప్పుడు ఆమె ఏం చేస్తుంది? తప్పును ఒప్పుకోవడం కాదు, తప్పు అని చెప్పిన వ్యక్తిని చంపాలని ఉపాయం చేస్తున్నారు. అప్పుడు ఇప్పుడు అట్లనే ఉన్నారు. సత్యం చెప్తే అవునా నిజమా అని సత్యాన్ని తెలుసుకోవడం కానీ, తప్పును ఒప్పుకోవడం కానీ, తప్పులకి వెళ్ళి బయటికి రావడం చేయట్లేరు. ఆ తప్పు అని చెప్పినందుకు అతని మీద పగబట్టి అతను ఏ ప్రకారంగా చంపాలని ఆలోచన చేస్తున్న వారు అప్పుడున్నారు, ఇప్పుడున్నారు. దయచేసి గమనించాలి. కనుక ఇక్కడ చూసినట్లయితే ఆమె చేత కాకపోయినా, ఎందుకంటే నీతిమంతుడు, అతనిలో నిరూపించడానికి ఏ తప్పు కూడా లేదు. ఆయన ఒక బిజినెస్ చేస్తలేడు దేవుని పేరు మీద, వ్యాపారాలు లేవు, ఆయనకు అసలు పెళ్ళే కాలేదు, ఎంత యథార్థమైన సేవ చేస్తున్నాడో. కనుక ఆ అలాంటి పరిశుద్ధత మనలో ఉన్నట్లయితే ఎన్ని రకాల ఉపాయాలు ఎంతమంది చేసినా కానీ మన పరిశుద్ధత బట్టి దేవుడు మనం తప్పకుండా కాపాడతాడు. దేవునికి స్తోత్రం. మనం సమాజంలో ఉంటున్నాం, రకరకాల బిజినెస్లు వస్తున్నాయి, ఆన్లైన్ బిజినెస్లు అవి ఇవి. కనుక మనకున్న మంచి పేరు అనేది మరి డబ్బు దగ్గర కానీ ఇంకా ఏ ప్రకారం కానీ మనం పొడగొట్టుకున్నట్లయితే మనం మనము ఒక అబద్ధం అనేది మన నుంచి బయలుదేరిందంటే వెయ్యి నిజాలు చెప్పినా ఆ వెయ్యి నిజాలతోటి కూడా ఈ అబద్ధాన్ని మనము తూడ్చివేయలేము. అబద్ధం అట్నే మిగిలిపోతా అంటాం, తప్పు తప్పుగానే మిగిలిపోతా అంటాం. కనుక దేవుని యొక్క వాక్యాన్ని గమనించినట్లయితే మరి యోహాను ఇలా ఉన్నాడట, నీతిమంతుడుగా ఉన్నాడు. అతని నీతి అతన్ని కాపాడింది. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము, మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము పదవచనం మనం గమనించినట్లయితే, పద్నాలుగవ అధ్యాయము పదవచనం గమనించినట్లయితే, బండ్రౌతులను పంపి చెరసాల్లో యోహాను తల గుట్టించెను. వాడతని తల పల్లెములో పెట్టి తెచ్చి ఆ చిన్నదానికి ఇచ్చెను. ఆమె తన తల్లి యొద్దకు దాన్ని తీసుకుని వచ్చెను. అంటే చూడండి, ఇక్కడ యోహాను హతసాక్షి అయ్యిండు, దేవుని కొరకు హతసాక్షి అయ్యిండు. కనుక నీతిమంతులుగా ఉన్నోళ్ళే హతసాక్షులు అవుతారు. ఈ ఉపాయాలు చేసేటోళ్ళందరూ కూడా నీతిగా మంచిగా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతూ మరి తప్పును ఖండించిన వాళ్ళనే చంపాలని ప్లాన్ చేస్తున్నారు. అప్పుడు కూడా ఇప్పుడు కూడా అదే కాన్సెప్ట్. కనుక ఏమైపోయింది? ఈ యొక్క యోహాను హతసాక్షి అయిపోయింది. కనుక మరి మన విశ్వాస జీవితంలో ఈ యొక్క మరి యోహాన్ లాంటి త్యాగం ఉండాలి, యోహాన్ లాంటి ధైర్యంగా బోధించేది ఉండాలి, యోహాన్ లాగా విధేయత చూపాలి మనము, యోహాన్ లాగా అధికారంగా బోధించాలి, యోహాన్ లాగా మనం తగ్గించుకోవాలి, యోహాన్ లాగా త పరిశుద్ధ జీవితం జీవించాలి. కనుక ఎవరి మరణం ఎలా ఉంటో తెలియదు. కనుక యోహాన్ మాత్రము హతసాక్షి అయిండు. ఇక మా మత్తయి సువార్త పదకొండు పదకొండు చూసినట్లయితే, స్త్రీలు కన్న వారిలో బాప్తిసమిచ్చు యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. ఆయనను పరలోక రాజ్యంలో అల్పుడైన వాడు అతని కంటే గొప్పవాడు. కనుక దేవుని యొక్క వాక్యము ఏం చెప్తున్నదంటే, ఎంతోమంది స్త్రీలు ఎంతో మందిని కంటున్నారు. కొంతమంది రాజులు, చక్రవర్తులు, అధికారులు వాళ్ళు పుడుతున్నప్పుడు వాళ్ళ తల్లులకు మంచి గౌరవం వస్తున్నది. కానీ యోహాను కన్నా స్త్రీ, స్త్రీ కల్లో వారిలో యో బాప్తిస్మమిచ్చు యోహాను కంటే గొప్పవాడు ఇప్పటి వరకు పుట్టలేదని చెప్పేసి దేవుడు అంటున్నాడు. ఎందుకు అంటే పరలోక రాజ్యంలో ఆయన ఒక అల్పుడుగా ఉంటున్నాడు, తగ్గించుకున్నవాడుగా ఉంటున్నాడు. ఆయన జీవితం అంతా త్యాగము, ధైర్యము, విధేయత, అధికారము, బోధ, తగ్గింపు, పరిశుద్ధత. కనుక మనము చేసే పని, మనం చేసే భక్తి, మనం చేసే పరిచర్య ఏదైనా కానీ ఇలా ప్రభు మెచ్చుకునే పరిచర్యగా మనకు ఉండాలి, ప్రభు మెచ్చుకునే పనిగా మనది ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కనుక పన్నెండు వచనం చూస్తే, బాప్తిసమిచ్చు యోహాను దినము మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యము బలాత్కారంగా పట్టబడుచున్నది. ఎక్కడ చూసినా బలాత్కారమే జరుగుతున్నది. ఇక్కడ యోహానులాగా వాక్యము ధైర్యంగా చెప్పిన వి- వ్యతిరేక పరిస్థితులు వస్తున్నాయి. అధికారంగా బోధించిన వ్యతిరేక పరిస్థితులు వస్తున్నాయి. పరిశుద్ధంగా జీవించిన వ్యక్తుల మీద నిందలేస్తున్నారు, అవమానిస్తున్నారు. ఆ యొక్క వ్యక్తిని తప్పుగా చిత్రీకరించి మరి దేవుని యొక్క పని ఆ వ్యక్తి ద్వారా జరగకుండా ఆపుచేస్తున్నారు. అలాంటి సమాజంలో మనం ఉన్నాము కనుక మరి మనం దేవునికి మన జీవితాన్ని సమర్పించుకొని ప్రభు మెచ్చుకున్న వాడుగా మనం ఉండాలి. ఎందుకంటే పరలోక రాజ్యంలో యోహాను గురించి దేవుడు ప్రస్తావన తీసిన కనుక మన ప్రస్తావనలో పరలోక రాజ్యంలో అలా ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం. కొద్ది మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. Praise the Lord to all. Thank you. May God bless you.